దానికి నా ప్రత్యేక వందనాలు. రాష్ట్ర ఉపాధ్యక్షుడు ఆదిమూల ప్రకాష్ గారు జిల్లా ప్రక్షాళన, జిల్లా నూతన నిర్మాణం చేయటం కోసం ఈ జిల్లా వచ్చి ఉన్నాడు. ఆ క్రమంలో ఉద్యమాన్ని బలోపేతం చేయడానికి, మన హక్కులు సాధించుకోవటం కోసం మంచి కమిట్మెంట్గా పనిచేసే చురుకైనటువంటి యువకుల్ని ఎన్నుకోమని గౌరవనీయులైన మందకృష్ణ గారి ఆదేశంతో, ఆదేశ ధృతాలతోటి ఆయన ఒంగోలు రావటం జరిగింది ప్రకాష్ గారు. ఆ క్రమంలోనే ఇరవై సంవత్సరాల నుంచి ఎమ్మార్పీఎస్ ఉద్యమంలో పనిచేస్తూ ఒక కార్యకర్తగా అనేక ఇబ్బందులు రాటుదేలి అనేక ఇబ్బందులతోటి పెనవేసుకొని పనిచేస్తున్నటువంటి మన గుంటూరు ప్రభుదాస్ ఏ పదవిని కానీ ఏ బాధ్యతని కానీ తీసుకోకుండా స్వచ్ఛందంగా ఆర్థికంగా ఆర్థికంగా ఎన్నో శ్రమ కోర్చి ఏ పదవిని తీసుకోలేదు. ఈరోజు కృష్ణమాదిగ నాయకత్వంలో పనిచేయటానికి బాధ్యత పూర్వకంగా వస్తున్నాడు. అంతకుముందు బాధ్యత లేకుండా చేశాడు. ఇప్పుడు గౌరవనీయులైన గుంటూరు గౌరవనీయమైన ఆదిమూల ప్రకాష్ గారు నాలుగు మాటలు చెప్పి.
మూడో తారీఖు ముప్పై ఏళ్ళుగా సుదీర్ఘంగా జరుగుతున్నటువంటి ఈ ఉద్యమ పోరాటంలో మనం ఇంకో చివరి అంకంలో ఉన్నాము. అతి త్వరలో వర్గీకరణ ఫలాలని జాతికి అందించబోతున్నటువంటి మన జాతిపిత మందకృష్ణ మాదిగ గారి ఆదేశాల మేరకు నూతన కమిటీలను ఎన్నుకోవటం జరుగుతుంది. అందులో భాగంగా ఒంగోలుకు నూతనంగా పట్టణాధ్యక్షుడిగా ఈ యొక్క కమిటీని ఏర్పాటు చేసి మన గుంటూరు ప్రభుదాస్ గారిని ఎన్నుకునేటువంటి కార్యక్రమంలో ఈరోజు మనం ఇక్కడ ఉన్నాము. ఇప్పటి వరకు ఉద్యమంలో ఉద్యమానికి సహకరించి ఎలాంటి చిన్న పదవి కూడా ఆశించకుండా ఉద్యమానికి సహకరించినటువంటి వ్యక్తి ఈరోజు బాధ్యతలు తీసుకోవటానికి ముందుకొచ్చినందుకు ఉద్యమం తరపున అతనికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ ఉద్యమాన్ని అన్నగారు ఇచ్చినటువంటి ఆదేశాలకు కట్టుబడి ఇంకా మరెన్నో మైలురాళ్ళు దాటే విధంగా మంచిగా ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్తాడన్న ఒక నమ్మకంతో ఈరోజు తనకి పట్టణాధ్యక్షుడి బాధ్యతలు నేను అప్పచెప్తున్నాను. అదేవిధంగా మండల కమిటీలు, గ్రామ కమిటీలు రేపు ఏడో తారీఖున జరగబోయేటువంటి ముప్పై సంవత్సరాల ఆవిర్భావ దినోత్సవాన్ని ఒంగోలు పట్టణంలో ఘనంగా జరుపుకోవటానికి కూడా ఈరోజు మేము ఈ పత్రికా ఒక సమావేశం ఏర్పాటు చేశాము. అందులో భాగంగా ఎన్నుకుంటున్నటువంటి ఈరోజు గుంటూరు ప్రభుదాస్ గారికి ఈ యొక్క పట్టణాధ్యక్షుడి నియామక బాధ్యతను ఇచ్చే ముందు అతని యొక్క రెండు మాటలు మాట్లాడి తర్వాత కార్యక్రమాన్ని ముందుకెళ్దాం మనం.
తెలుపుకుంటున్నాను. ఎన్నో సంవత్సరాల నుంచి నేను ఉద్యమానికి పనిచేస్తున్నాను. ఎలాంటి పదవులను ఆశించకుండా పెద్ద వర్గంలోనే చేస్తున్నాను నేను. కృష్ణన్న ఇక్కడికి ఒంగోలు రావటం ఫస్ట్ నాకు ఇంటిమేషన్ అందింది. అందుకని దానికి తగ్గట్టుగానే అకామిడేషన్స్ అన్నీ నేనే చూస్తాను, మీటింగ్ కావాల్సినవన్నీ నేనే చూస్తాను. ఏ రోజు ఒక పదవికి కూడా ఆశించకుండా చేయటం జరిగింది. ఈరోజు మన మందకృష్ణ మాదిగన్న గారి ఆదేశాల ప్రకారంగా ఈ టౌన్ అధ్యక్షుడి పదవిని నాకు అప్పచెప్పారు. ఇక నుంచి టౌన్ నుంచి గ్రామాలు, మండలాలు మరియు జిల్లా స్థాయిగా కమిటీలు మేము ఏర్పాటు చేసుకుంటాం. రేపు జరగబోయే ముప్పై సంవత్సరాల ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా మేము జెండావిష్కరణలు చేయడం జరుగుతుంది. పెద్ద ఎత్తున ర్యాలీలు కూడా చేపట్టనున్నాం. ఆ విషయం కై నేను కృష్ణన్న కూడా తెలియజేయడం అనగా, ఇక నుంచి ఎమ్మార్పీఎస్ మన జిల్లాలో చాలా ఇంప్రూవ్ అవుతుంది. అందరూ కలిసి పనిచేస్తాం కంపల్సరీ. ఆదిమూలపు ప్రకాష్ అన్న గారికి నా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. అలాగే రమేష్ అన్న గారికి, సోదరుడు సందీప్ గారికి అందరు కలిసి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఇలాగే రేపు జరగబోయే ఏడో తారీఖు కూడా భారీ ర్యాలీ మరియు కొత్తపట్నం మండలం, ఒంగోలు మండలం, నూతలపాడు మండలంలో జెండావిష్కరణ గురించి మేము చేయటం జరుగుతుంది. దాదాపు ఒక ఇరవై ఊర్లు మేము జెండావిష్కరణ చేస్తాం కృష్ణన్న ఆదేశాల ప్రకారంగా. మేము ఇష్టపడి ఇవన్నీ చేస్తాం కాబట్టి అన్నగారి గురించి పనిచేస్తాం. ఉద్యమంలో ఇంకా ముందుకు సాగాలనుకుంటూ మేము సెలవు తీసుకుంటాం.
అందరి అందరి ఇటు వెనక నుండి ఒకసారి టీవీలో చెప్పాలి కదా అన్నకి. వీడియో వాయిస్ తీసుకోండి. వర్ధిల్లాలి మందకృష్ణ గారి నాయకత్వం, వర్ధిల్లాలి మందకృష్ణ గారి నాయకత్వం, వర్ధిల్లాలి మందకృష్ణ గారి నాయకత్వం, వర్ధిల్లాలి మందకృష్ణ గారి నాయకత్వం.